హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. సో ఆఫ్టర్నూన్ అయితే వంట అంతా చేసేసాను. సో ఈరోజు అయితే మా ఇంటికి అయితే చుట్టాలు వస్తున్నారు. ఎవరు వస్తున్నారు ఏంటి అనేది చూపిస్తాను ఈరోజుకి ఎవరు వస్తున్నారు అనేది. సో ఇంకా మన ఇంటికి ఎవరైనా వస్తున్నారని అంటే ఆ రోజు ఎంత క్లీన్గా చేసుకుంటాం కదా, నార్మల్గా క్లీన్గానే ఉంటుంది. అదేంటో కానీ ఎవరైనా వస్తున్నారంటే మరీ క్లీన్ చేసుకోవాలనిపిస్తుంటుంది. సో ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాతకి ఈరోజు కొంచెంగా పాలు పొంగిపోయాయి అనమాట. అందుకనేసి మొత్తం స్టవ్ పై ఉన్నటువంటి స్టవ్ ఉంటాయి కదా స్టాండ్, అవన్నీ తీసేసి మొత్తం క్లీన్ చేసేసి ఆ తర్వాతకి ఇంకా పైన గోడ మీద ఉంటుంది కదా ఏదో నూనె తుంపర్లు అవెల్లా పడతా ఉంటాయి. సో అవన్నీ అయితే క్లీన్ చేసేసాను అనమాట. సో ఇంకా ఈరోజే నా దరిద్రం ఏంటంటే మా ట్యాప్ అయితే ఇరిగిపోయిందండి. యాక్చువల్లీ ఏంటంటే పొద్దున చేయి కడుగుతుంటే సడన్గా అంటే అది ప్లాస్టిక్ ట్యాప్ ఉంటుంది కదా అది అనమాట. సో అందుకనేసి మా వారేమో డ్యూటీలో ఉన్నారు, ఆయన రాలేరనమాట. ఇంక అప్పుడప్పుడు మనమే తెలివి వాడాలి కదా, సరే అనేసి ఇంట్లో పాతది బట్ట ఉంటే దానిపైన కట్టేసాను అనమాట. ఇంకా నేను అందుకనేసి వాటర్ కూడా పైన వస్తున్నాయిలేండి. అయితే హీట్గా ఉంటాయి కదా ఆఫ్టర్నూన్ టైంలో నేనైతే అస్సలు వాష్ చేయలేను. అందుకనేసి ఇంకా వాషింగ్ మిషన్లో అయితే నీళ్ళైతే పట్టి పెట్టేసుకుంటాను. ఏదైనా ఇట్లా సామాన్లు కడుక్కోవాలన్నప్పుడు ఆ నీళ్ళే యూజ్ చేసుకుంటాను అనమాట. ఇంక కింద అయితే ఇంకా జగ్గుతో నీళ్ళు తీసినప్పుడల్లా పడతా ఉంటాయి కదా. సో మొత్తానికైతే క్లీన్ అయితే చేసేసాను అనమాట. ఇంక ఎవరైనా మన ఇంటికి వస్తున్నారంటే అయిపోయా. సో ఈ రోజు వచ్చేటువంటి గెస్ట్ వచ్చేసి బీహార్ వాళ్ళనమాట. ఇదేంటక్క బీహార్ వాళ్ళు అంటున్నారు, మీకెట్లా చుట్టాలు అవుతారు అనేసి మీరు అనుకోవచ్చు. ఎందుకంటే అండి మేము సర్వీస్లోనే ఉంటాం కదా, సంవత్సరంలో ఒక్కసారి లేదంటే 2 సార్లే ఇంటికి వెళ్తాము. అయితే నార్మల్ అయితే మేము వెళ్ళాం కదా, ఉన్న వాళ్ళే బంధువులుగా అనుకొని ఎవరైనా సర్వీస్లో ఉన్న వాళ్ళు ఇలాగే ఉంటారనమాట. సో అందుకనేసి ఇంకా నేనైతే ఆఫ్టర్నూన్కి గుమ్మడికాయ కూర అన్నం చేశాను. ఈరోజు మా పాత క్వార్టర్స్ దగ్గరికి వెళ్ళాను మా అక్కగాడి కటింగ్ చేయించడానికని. వస్తూ వస్తూ కరివేపాకు అయితే తీసుకొచ్చాను. మొత్తం అయితే క్లీనింగ్ అయ్యేసరికి 2 అయ్యిందండి. ఇంకా సర్లే నేను కూడా కొంచెం ఇంక పొద్దునైతే బట్టలు అవన్నీ వాష్ చేశానమాట. సో వాళ్ళు వచ్చే లోపలగా మడత పెట్టేసి పక్కన పెట్టేద్దాము అనేసి ఇంకా బయటకైతే వచ్చేసాను. బట్టలన్నీ అయితే మొత్తం తీసేసాను అనమాట. సో ఇక్కడున్న ఎండకి ఒక 2 గంటలు బట్టలు బయట వేసామంటే చాలండి, నీట్గా అయిపోతుంది. ఇంక బట్టలన్నీ మడతేసి ఎక్కడిదక్కడ సర్దేసి ఆ తర్వాత అయితే ఇంకా ఫేస్ వాష్ చేసేసుకున్నాను. మనకి ఫేస్ వాష్ చేసుకోవడం అంటే కొంచెంగా నెగ్లిజెన్స్ ఎక్కువనే, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ చూపియను నేను. సో ఇంకా సర్లే అనేసి ఇంకా పిల్లలు కూడా అన్నం తినిపించాలన్నమాట. సరే వాళ్ళకి కూడా తినిపించేద్దాము అనేసి ఇదిగోండి మా బుడ్డిగాడికి హెయిర్ కటింగ్ అయితే చేపించుకొచ్చేసాను. ఇంకా వాళ్ళకైతే అన్నం నేను వాటర్ తాగేసి ఫస్ట్ ఇంకా వాళ్ళకి కూడా అయితే తినిపిద్దాము అనేసి ఇంకా అన్నం కూర అయితే ముందే ప్లేట్లో వేసేసాను. వాటర్ తాగేసి ఈ మధ్య అయితే కుండకి మేమైతే గోనపట్ట కట్టామండి. ఈ మధ్య ఈ వేడికి తొందరగా చల్ల కూడా అవ్వట్లేదన్నమాట. ఫైనల్గా అయితే
వీళ్ళే మా ఇంటికి వచ్చిన గెస్ట్ అనమాట.
हाय అండి. <laughs> इसको भी सिखाया है क्या?
हाँ, इसको भी सिखा दिया।
चलो।
ఈ అమ్మాయి 2 సంవత్సరాల క్రితము నాకు పరిచయం అయిందనమాట. మా ఇంటి ఎదురుగా బ్లాక్‌లో అనమాట. సో, ఈ కొత్తగా పెళ్ళై వచ్చినప్పుడు ఇంకా సామాన్లు కూడా పెద్దగా ఏం లేవండి. కొంచెమే ఉన్నాయి. కొత్తగా వచ్చిన వాళ్ళకి నేనైతే చాయ్, కాఫీ ఇవ్వడం కామను. అలా ఇచ్చాను. సో, వాళ్ళ హస్బెండ్‌కి సౌత్ ఇండియన్ అంటే చాలా ఇష్టము. ఆయనకి సౌత్ ఇండియన్ ఫ్రెండ్సే ఎక్కువున్నారు. సో, అలాగా ఇంకా నేనేదన్నా మన ఇడ్లీ, దోస అలా చేసి ఇచ్చినప్పుడల్లా ఇవ్వడము అలా చేస్తూ ఉంటాననమాట. సో, ఆ రకంగా మాకి కొంచెం కొంచెంగా అంటే ఈ అమ్మాయి నాకన్నా చిన్నది. అందుకే నన్ను అక్క, అక్క అని పిలుస్తూ ఉంటదనమాట. నార్మల్‌గా మా సర్వీస్‌లో ఎట్లా అంటే నార్మల్ కోడొచ్చేసి భాబీ అని పిలుస్తూ ఉంటారు. సో, అందుకనేసి ఇంకా తను అలాగా నాకు ఒక 2 సంవత్సరాల నుంచి బాగా పరిచయం అండి. అంటే కొత్తగా వచ్చినప్పుడు 2 రోజులు అలాగా ఫుడ్ అలాగ ఇచ్చాను. సో, మా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఇచ్చారు కానీ తను నాకు ఎక్కువగా కనెక్ట్ అయిపోయిందనమాట. సో, అలాగా ఆమెతో ఎక్కువగా క్లోజ్‌గా ఉండడము. ఇంక తనకేదన్నా ఇబ్బంది వచ్చిందనుకోండి, వెంటనే నాకే ఫోను చేసి చెప్పడం అలాగా. సో, ఈరోజు వాళ్ళ సిస్టర్ గూడా వచ్చారు. యాక్చువల్లీ ఈ అమ్మాయి ఇప్పుడు సిక్స్త్ మంత్ ప్రెగ్నెంట్ అండి. సో, ఇంక వాళ్ళ అక్క వాళ్ళు గూడా కలవడానికి వచ్చారనమాట. వాళ్ళ ఇంటికి వాళ్ళ నాన్న అంటే వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ బ్రదర్ ఎవ్వరొచ్చినా గానీ మన ఇంటికి తీసుకొస్తదనమాట. సో, నాతో అంత బాగా మా పిల్లలంటే తనకి చాలా ఇష్టము. ఎస్పెషల్లీ మా చిట్టల్లి. సో, తను ఇంక ఎంతగా అనంటే చిన్నుకి ఏదన్నా నచ్చిందనుకోండి వెంటనే తీసుకొచ్చి ఇవ్వడము. నేను వద్దు అని చెప్తూ ఉంటాను. లేదు బాబీ, నాకు ఈ ప్రేమతో అలా ఇస్తూ ఉంటాను నేను. దాన్ని నేను ఇట్లా వద్దని చెప్పొద్దు అనేసి అంటే సర్లే అనేసి నేను అలా అంటే మా సర్వే ఎట్లా ఉంటదంటే అండి, ఇరుగు పొరుగు వాళ్ళు ఒక్కొక్కరు ఒక స్టేట్‌లో ఉంటారు. సో, మేము ఎవరో వెళదాము ఇంటికి దూరంగా ఉంటాం కదా! ఉన్న వాళ్ళే బంధువులుగా అనుకుని ఉంటాం కాబట్టి ఈ బాండింగ్ అనేది కొంతమందిలో ఉంటుంది. మనం ఎంతమందికి హెల్ప్ చేసినా మనతో మంచిగా ఉంటారని లేదు. వాళ్ళు వాళ్ళ బిహేవియర్‌ని బట్టి ఉంటుంది. సో, ఈ విషయంలో గూడా ఈ అమ్మాయి నాతో ఎంతగా అంటే మేము ఊరు నుంచి వచ్చామన్నా, లేదంటే ఊరికెళ్తామంటే తెగ బాధపడేదనమాట. మీరే బాబీ నాకు బాగా ఉండేది అనేసి. ఇంకా ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ గదా! లాస్ట్ టైము పాప బర్త్‌డే రోజు ఆనియన్ పకోడా చేశాననమాట. సో, ఆలు పకోడా. సో, ఈ అమ్మాయికి చాలా ఇష్టమయ్యి ఒకసారి ఇలాగే మధ్యలో ఫోను చేసి అడిగితే సరే అనేసి నేనైతే చేసి మరి అంటే ఫోను చేసి అడిగింది ఎలా చేయాలి అనేసి. సో, తనకి ఇష్టమైనలాగా అంటే నేను చేశాను కానీ నాకు రాలేదు బాబీ అనింది. ఒకసారి మధ్యలో వస్తే సో, మళ్ళీ అయితే నేను ఇంటికొచ్చినారనమాట వాళ్ళ సిస్టర్‌ని తీసుకొని. సో, అప్పుడు కూడా చేసి పెట్టాను తనకి. మళ్ళీ ఆ తర్వాతకి ఇంక ఈరోజు కూడా చేద్దామనేసి ఇంకా మేమందరము కాసేపు మాట్లాడుకున్నాక కాసేపు రెస్ట్ చేసాము. ఇంక తర్వాత బీహార్ స్పెషల్ వచ్చేసి జాల్ముడి అంటారండి. నాకు చాలా ఇష్టము. సో, అందుకనే ప్రతిసారి ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడల్లా తీసుకొస్తది. సో, ఈసారి కూడా ఇంక అందరం కలిసాం కదా! తిందాము అనేసి తీసుకొచ్చింది. ఇంకా మా పిల్లలు వాళ్ళ డ్యాడీ వచ్చినారు కదా! వస్తూ వస్తూ ఆఫీస్ నుంచి కొన్ని ఫ్రూట్స్ అంటే ప్రెగ్నెంట్ ఆవిడ కదా! మన ఇంటికొచ్చినప్పుడు ఏదో ఒకటి పెట్టాలి కదా! అనేసి ఇంకా అంటే లంచ్ కోసం అని పిలవలేదండి. నార్మల్‌గా వస్తూ ఉంటుంది. యాక్చువల్లీ ఏంటంటే ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ కదా!
ఊరికెళ్ళిపోతుందనమాట. సో, భాబీ నేను ఊరికెళ్ళిపోతాను. మళ్ళీ ఇంకా మిమ్మల్ని కలుస్తానో లేదో, మళ్ళీ నేను డెలివరీ అయ్యి వచ్చేసరికి చాలా టైం పడతది అనేసి ఇంకా వాళ్ళ సిస్టర్‌ని తీసుకొని ఇంటికైతే వచ్చేసింది. సో, ఫస్ట్ అయితే ఇంక ఈ జాల్ముడి కోసము ఆలు అయితే బాయిల్ చేసేసామండి. బొరుగులుంటాయి కదా! అవిను మొక్కజొన్నను కొంచెం దంచుతారనమాట. అందుకే అవి కొంచెం నలుగుతాయి. దీనిలోకి ఆనియను, టమాటా, పచ్చిమిర్చి, లెమను, ఉప్పు అలాగే ఏసేసి మొత్తం అయితే దాన్ని కొత్తిమీర ఇవన్నీ వేసేసి మంచిగా కలిపేసిందనమాట. ఫస్ట్ పిల్లలకి స్పైసీ లేకుండా అయితే ఇచ్చేసాము. ఆ తర్వాత మా వారికి కొంచెంగా స్పైసీ ఉండేది ఏసాననమాట. మా వారు కూడా తక్కువనే కదా తినేది. సో, ఫస్ట్ అయితే ఇదిగోండి ఇది ఇంతనే మా వారికి తీసేసి ఇట్లా చేస్తున్నాను. ఆ తర్వాతకి ఇంక మా కోసం ఇంకా కొంచెంగా కారం వేసేసుకొని మేము కూడా తిన్నాము. పిల్లలకైతే బాగా నచ్చింది. మీలో ఎంతమంది జాల్ముడి తిన్నారు అనేది కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం నేను తిన్నాను. ఇంకా నాకు ఇష్టమని ఎప్పుడంటే అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినా, లేదంటే మేము ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా దూరం అయ్యాం కదా! సో, ఈ అమ్మాయి చేసి పెట్టేస్తది. చూడండి ఎంత కారం వేసుకొని నా కోసం, ఆ అమ్మాయి కోసం, వాళ్ళ అక్క కోసం అనమాట. స్పైసీ స్పైసీగా అంటే నాకు చాలా ఇష్టము. సో, జాల్ముడి అయితే తినేసి ఆ తర్వాతకి ఇంక అమ్మాయికి పకోడా అంటే ఇష్టం కదా అనేసి నేను వెంటనే ఫస్టే ఆలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాతకొచ్చేసి ఇంకా ఒక 2 స్పూన్లు అలా తిన్నానో లేదో ఇంకా వాళ్ళ హస్బెండ్ కూడా డ్యూటీ నుంచి రాలేదు. ఇంకా మా ఆయన చేయిపో మళ్ళీ వెళ్ళిపోతారు కదా అని అంటే సరే అని కొంచెం మధ్యలో మధ్యలో తింటూనే తన కోసం అయితే ఆలు పకోడా అలా చేసామన్నమాట. చూడండి నేను ఎలాగంటే ఎవరితో అయినా క్లోజ్గా ఉంటే నేను ఎవరితో అయినా తొందరగా కలిసిపోతానండి. అదొక ప్లస్ పాయింట్. నేను కూడా అది కూడా ఇక్కడికి వచ్చినాక అన్ని స్టేట్స్ వాళ్ళతో ఉండడం బట్టి అలాగే నాకు అలవాటు అయిందనమాట. సో, ఫైనల్గా అయితే బజ్జీలు అయితే వేడివేడిగా చేసేసి ఒక సైడ్ నేను చేస్తున్నాను, వాళ్ళకి వేస్తున్నాను అనమాట. సో, ఈ అమ్మాయి ఇంకా మొన్న మా పాప బర్త్డే రోజు కూడా తినేనండి నాకు హెల్ప్ చేయడానికి వచ్చినది. నేను హెల్ప్ చేయని కూడా చెప్పలేదు. ఇంకా అందులో మా వారు కూడా అప్పుడు ఊరు వెళ్ళిపోయారు కదా, తనే వచ్చేసింది. నేనైతే వద్దు ప్రెగ్నెంట్ కదా మనం ఆలోచించాలి, అరే ఏం లేదు నేను మంచిగానే ఉన్నాను అనేసి అలాగ తనే నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది. సో, ఎంత మనం క్లోజ్గా ఉన్నా కానీ కొంతమంది మోసం చేస్తూ ఉంటారండి. సో, కొంతమంది సర్వీస్లో ఉన్న వాళ్ళకైతే ఇదైతే ఇంకా బాగా తెలుసు. సో, ఒక్కొక్కరు ఒక స్టేట్ వాళ్ళు ఒక్కొక్క మైండ్ ఉంటుంది. సో, మేమైతే అలా కాదు, వాళ్ళ గురించి మనకు తెలిసినప్పుడు నేను పక్కన పెట్టేస్తాను. సో, అదే అనమాట. సో, వస్తూ వస్తూ తను కర్రీ అయితే తీసుకొచ్చింది. సో, మన ఇక్కడ సైడ్ ఎట్లా అంటే ఖాళీ గిన్నెలు అలాగే ఇవ్వరు. సో, అందుకే ఇంట్లో నేను గుమ్మడికాయ కర్రీ చేశాను కదా, సో తనకు కూడా ఇచ్చేసాను.
पीहू कैसे है? टेस्टी? आपको दीदी अच्छा लगा? अच्छा लगा? टेस्टी है?
One more, बोलो one more.
फिर आना, फिर आना, ठीक है? <laughs> ओके। हाँ, बाय बाय। फिर आओ, कल आओ, कल मिलेंगे। <laughs> बाय। <laughs>